Hey guys, welcome back to my YouTube channel MI-YUVA-SHANVI. ఇవాల్టి వీడియోలో నేను పిల్లలకి మంచి స్నాక్ అయితే చూపిస్తానండి. ఈవినింగ్ టైం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలకి పెడితే బాగా హెల్తీగా ఉంటుంది. ఈవినింగ్ అనే కాదు, మీరు ఎప్పుడైనా తినచ్చు. అన్నంలో కానీ దేంట్లోకైనా సూపర్గా ఉంటాయి ఇవి నంచుకోవడానికి. ఇక్కడ నేను 2 కేజెస్ వరకు శనగిత్తనాలు అయితే తీసుకుంటున్నానండి. పీనట్స్ తీసుకుంటున్నాను, 2 కేజెస్ వరకు తీసుకుంటున్నాను. యాక్చువల్గా ఇది వీడియో అత్త చేస్తుంది, ఈ స్నాక్ అనేది అత్త చేస్తుంది, నేను జస్ట్ షూట్ చేస్తున్నా అంతే. ఈ మధ్య వీడియోస్ అన్నీ కొంచెం లేట్గా వస్తున్నాయి కదా, చేస్తానండి రెగ్యులర్గా వీడియోస్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. కొంచెం బిజీగా ఉన్నాను పిల్లలతో. యాపిల్కి యాన్యువల్ డే కూడా సెలబ్రేషన్స్ ఉండిందా, అందుకు కొంచెం దానికి షాపింగ్ అని అది అని కొంచెం డిలే అయినాయి వీడియోస్ అన్నీ. ఇప్పటి నుంచి కొంచెం రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తాను. ఇక్కడ నేను శనగిత్తనాల్లోకి కొంచెం వరకు అయితే శనగపిండి అయితే తీసుకుంటున్నాను. తీసుకుంటున్నాను అని చెప్తున్నాను కానీ అత్త చేస్తుంది కదా, తీసుకుంటున్నారు. శనగపిండి తీసుకొని అందులోకి కొంచెం రవ్వ వేస్తుంది అత్త, సరిపడంత ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది వేస్తుంది. అది వేసి తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నారు. టేస్ట్ సరిపడా సాల్ట్ తీసుకొని తర్వాత కొంచెం కారం అయితే తీసుకోండి. కారం మీరు ఎంతవరకు అయితే తింటారో అంతవరకు వేసుకోండి. ఇక్కడ నేను 2 స్పూన్స్ వరకు వేస్తున్నాను. 2 స్పూన్స్ వరకు వేస్తున్నా ఇక్కడ కారం. ఇది కొంచెం కారం ఎక్కువ ఉంది, అందుకు 2 స్పూన్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది మాకైతే. మీకు మీ కారంని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే వేస్తున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా అంతా మిక్స్ చేసుకోండి, బాగా కలుపుకోవాలి. అంతా బాగా మిక్స్ అవ్వాలండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత మనము కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఆ కన్సిస్టెన్సీని బట్టి కలుపుకోవాలి. చూసారు కదా, కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసేయద్దండి, మరి ఎక్కువ నీళ్ళగా అయిపోతే కూడా బాగుండదు. కన్సిస్టెన్సీ చూసుకొని మీరైతే కలుపుకోండి. కొద్ది కొద్దిగానే వేసుకోండి వాటర్ అయితే. వీడియోస్ అయితే రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తాను. నేను ఈ మధ్య షార్ట్స్లో ఎక్కువ యాక్టివ్గా ఉంటున్నాను, మీరు షార్ట్స్ కూడా చూడండి. తర్వాత ఇక్కడ కలుపుకున్నాను కదా, కానీ కొంచెం శనగపిండి తక్కువ అయినట్టు అనిపిస్తుంది, అందుకు అత్త మరి ఇంకొంచెం వేసి నీట్గా కలుపుతుంది. ఇలా అంతా బాగా కలుపుకొని పక్కన పెట్టేసేయాలి. మీరు దీన్ని ఏం రెస్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదండి, వెంటనే కూడా చేసేసుకోవచ్చు. అది కొంచెం కలిపి పక్కన పెట్టేసిన తర్వాత ఇక్కడ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ అవ్వాలండి, ఆయిల్ చాలా హీట్ అవ్వాలి. ఇక్కడ హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా శనగిత్తనాలు అయితే అత్త వేస్తుంది. వేసిన వెంటనే కొంచెం గరిటెతో అలా అలా అంటే అవన్నీ మొత్తం విడిపోతాయి. ముద్ద ముద్దగా లేకుండా అన్నీ ఇలా గంటతో అనేస్తే అన్నీ ఒకటొకటిగా సింగిల్గా విడిపోతాయి.
ఎక్కువ చాలా రోస్ట్ వరకు చేసేయకుండా కొంచెం కలర్ వస్తేనే తీసేయండి. అవి కొంచెం మరీ వేడికి కూడా కొంచెం కలర్ వస్తాయి. ఎక్కువ మీరు నూనెలోనే ఎక్కువ వేపేస్తే అవి ఎక్కువ మాడిపోయి కొంచెం మాడవాసన అయితే వస్తాయి, తినేటప్పుడు బాగుండవు అంతగా. అందుకు కొంచెం మనకు తెలుస్తుంది, అప్పుడు డీప్ ఫ్రై అయినప్పుడు తెలుస్తుంది కలర్ మనకు సరిపోతుంది అన్నప్పుడు తీసేసుకోండి. ఎక్కువ అయితే మాడనివ్వద్దు. మీరు ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ ఉంటుంది, అది యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ బటన్ యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి. మీరు నా వీడియోస్ అయితే చూడొచ్చు. ఇక్కడ అయిపోయాయి, బాగా వేగిపోయాయి. ఇవి చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయి అనేసి. అవి కొంచెం క్లిప్పింగ్ కట్ అయిపోయింది. తర్వాత ఇంకొకసారి అయితే వేస్తున్నాను. ఇక్కడ నేను వేస్తున్నాను, అత్త అలా అంటుంది విడిపోవడానికి. ఒకరు వేస్తుంటే ఒకరు ఇలా అంటే అన్ని విడిపోతాయి. అంతా ఒకరే చేయాలంటే కొంచెం ముద్దగా అవుతాయి. మీరు వేస్తూ అలా అంటే కొంచెం బాగా పొడి పొడిగా అయిపోతాయి అవి. ఇవి అన్నంలోకి, పప్పులో, అన్నం పప్పులోకి, చారులోకి చాలా బాగుంటాయండి. స్నాక్స్కి పిల్లలకి కూడా చాలా హెల్తీ ఫుడ్. పీనట్స్ అంటే చాలా హెల్తీ కదా. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చవండి, ఇవి చాలా బాగుంటాయి. మీరు బయట తెచ్చుకునే దానికంటే ఇంట్లో చేసుకుంటే మంచిగా హెల్తీగా ఉంటుంది. బయట డబ్బులు పోసి తీసుకోవడమే తప్పనిచ్చి అవి ఏం పెద్దగా ఉండవు. మనం ఇంట్లో చేసుకుంటే మనం మంచిగా చేసుకుంటాం, హెల్తీగా కూడా ఉంటుంది. ఇలా అన్ని ఫ్రై చేసిన తర్వాత అన్ని ఒక పక్కకు తీసి పెట్టుకోండి. అంతే అండి ఇవాళ వీడియో. ఈ స్నాక్ ఐటమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా నా వీడియోస్ చూడండి, మీకు నచ్చితే అది కూడా లైక్ చేయండి. నేను బిజినెస్ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను, శారీస్, జ్యువెలరీ అవన్నీ. మీకు ఏమైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. నేను అవైలబిలిటీ చూసుకొని మీకు చెప్తాను. అంతే అండి ఇవాళ వీడియో. చూసారు కదా, ఇక్కడ ఇలా ఈ కలర్లో వస్తే సరిపోతుంది. ఇలా అన్ని పక్కన పెట్టేసుకోవడమే. నేను అన్ని ఫ్రై చేసిన తర్వాత వీడియో అయితే తీయలేదు. అంతే ఇవాళ వీడియో. Bye bye. Voice change చేసి పెట్టాను కదా, ఇది ఎలా ఉందో కూడా చెప్పండి. నాకు భలే కామెడీ అనిపించింది, అందుకు ట్రై చేసి పెట్టాను. ఎలా ఉందో చెప్పండి. Bye bye.